రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేసినటువంటి వాళ్ళు అప్పట్లో ముందైతే పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప కొవ్వు వీటితో తయారు చేసి నూనెలు అన్నారు. ఆ పాపం వెంటాడింది. ఆ పైన సుప్రీంకోర్టు చాచి చెంపదెబ్బ కొట్టే తీర్పిచ్చింది. దాంతో సిబిఐ వేస్తే ఇప్పుడు ఆ సిబిఐ సిట్లో అధికారుల్ని టెక్నికల్ పాయింట్తో మన వాళ్ళని మళ్ళీ పెట్టి వాళ్ళ చేత ఒక నివేదికలు, ఇప్పుడు సిబిఐ నివేదిక ఎవరికి ఇవ్వాలా? సిట్ నివేదిక సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టుకి ఇవ్వకముందే రోజు వాళ్ళు ఏం మాట్లాడారు అన్నది వీళ్ళే ఒక ఎడిటోరియల్ కాలం రాసినట్టు రాసేస్తారు, లేకపోతే ఒక యండమూరి వీరేంద్రనాథ్ కథ రాసినట్టు రాసేస్తారు. అట్లాగే దాని నివేదికలు కూడా వీళ్ళకే వచ్చేస్తుంటాయి. అది ఆ రెండు పత్రికలకి ఆ డజన్ మీడియా దగ్గరికి వస్తుంటాయి. ఒకప్పుడు జగన్ది లక్ష కోట్ల రూపాయలు అన్నట్టు, పదిహేను వందల కోట్లు కూడా లేని ఇష్యూని లక్ష కోట్ల రూపాయలు అన్నట్టు, ఇప్పుడు తిరుమల తిరుపతి.